నమస్తే. ప్రస్తుతం మనం దామరగిద్ద మండల్ స్థానికంగా క్యాతన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి మన గ్రామంలో డిసెంబర్ 14వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. దానికి సంబంధించి సర్పంచ్ బరిలో యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ శరత్ చంద్ర గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే అసలు సర్పంచ్ కావాలని ఎందుకు అనుకుంటున్నారు, గ్రామంలో ప్రస్తుతం ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు నిన్నటికి ఎగ్జాక్ట్లీ 2 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 2 ఏళ్లలో గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి వారు ఏమేం చేయబోతా ఉన్నారు, ఏంటిది, ఇలా పలు అంశాలపై వారితో మనం ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఈ ప్రచార ర్యాలీ చూస్తే విజయోత్సవ ర్యాలీ కనిపిస్తా ఉన్నది.
Okay, thank you, thank you.
So ఎట్లా ఇంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున జనాలు స్వచ్ఛందంగా వస్తున్నట్టున్నారు.
స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎందుకంటే క్యాతన్పల్లిలో యువత రాజకీయాల్లో ఎక్కువ ముందుకు సాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే మేడం కానీ, పర్ణికారెడ్డి గారు కానీ, మరి కుంభం శివకుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో నన్ను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచిండ్రు.
సో పార్టీలో కూడా పెద్ద ఎత్తున పోటీ ఉండడంతో యూత్ అంటే యువకునిగా నమ్మి పార్టీ కూడా మిమ్మల్ని నమ్మి సపోర్ట్ చేస్తున్నట్టుంది.
ఇచ్చింది. నేను ఈ రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, politics not only power, politics is service. Politics అంటే పవర్ ఒక్కటే కాదు, పాలిటిక్స్ అనేది సర్వీస్. ప్రజలకు సేవ చేయడం అనే ఒక ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల్లోకి వచ్చిన. నాలాంటి యువత కూడా రాజకీయాల్లోకి రావాలి. యువత రాజకీయాల్లో ఉంటేనే అభివృద్ధి పథం అనేది ముందుకు నడుస్తుంది.
అంటే పార్టీ సపోర్ట్ మీకు వచ్చినప్పుడే మీరు గెలిచారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఇప్పుడు చూస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి పోటీ తీవ్రంగా ఉంటుంది టికెట్ కోసం, పార్టీ మద్దతు కోసం. కానీ అటువంటిది మీరు అధిష్టానాన్ని ఒప్పించి అధిష్టానం మీ పైన నమ్మకం పెట్టి మీకు మద్దతు తెలుపుతున్నదంటే ఆల్మోస్ట్ అన్ని ఫస్ట్ స్టెప్ మీకు సక్సెస్ అయినట్టున్నది.
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, మా అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, ముఖ్యంగా మా ఎమ్మెల్యే పర్ణికమ్మ గారి ఆశీస్సులు మరియు మా అభిమాన నాయకుడు మా శివన్న శివకుమార్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. ప్రజాసేవనే 25 సంవత్సరాల నుంచి ప్రజాసేవనే ధ్యేయంగా పెట్టుకున్న మా శివన్న ఆశీస్సులు ముఖ్యంగా ఉన్నాయి. ఖచ్చితంగా క్యాతన్పల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను సర్పంచ్గా గెలుస్తాను, ఆ నమ్మకం నాకు ఉంది. ప్రజల ఆశీస్సులు కూడా నాకు.
సో గత 2 ఏళ్లలో గ్రామంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసిరన్న?
ఇప్పటి వరకు మా క్యాతన్పల్లి గ్రామంలో సీసీ రోడ్లు అనేవి శాంక్షన్ అయినాయి. దాదాపు ఎస్సీ వాడలో ఉన్న అన్ని ఏరియాస్లోని సీసీ రోడ్లు అనేవి శాంక్షన్ అయినాయి. ఎలక్షన్ కోడ్ పడ్డందువల్ల మేము ఆ రోడ్లు అనేది వేయలేకపోయినాం. సర్పంచ్గా గెలిచిన తర్వాత సీసీ రోడ్లు అనేది ఖచ్చితంగా వేస్తాం. ఇంకా రిమైనింగ్ మిగతా బోర్స్ కొన్ని చాలా వరకు అన్ని ఏరియాస్లో నీటి సమస్య ఉండే. కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అన్ని ఏరియాల్లో శివకుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా బోర్లు పంపించి, బోర్వెల్స్లు పంపించి బోర్ వేయించడం జరిగింది. ఇంకా సమస్యలు అంటూ చాలా వరకు సీసీ రోడ్లు అనేవి కొన్ని ఏరియాస్లో లేవు. అది మా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళినాము. ఇప్పుడు ఈ సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రతి ఇంటి ముందల మట్టి రోడ్డు కాకుండా సీసీ రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా ఊరిని అభివృద్ధి పథంలో నేను నడిపిస్తాను. ముఖ్యంగా యువత ఇక్కడ క్యాతన్పల్లి గ్రామంలో యువత ఏంటంటే చదువుకు దూరం అవుతున్నారు. ముఖ్యంగా నా మెయిన్ మోటో ఏంటంటే క్యాతన్పల్లిలో ఉన్న యువత ఖచ్చితంగా చదువుకు దూరం కావద్దు. 10 వరకే చదివి వేరే పనులకు వెళ్ళడం ఇటువంటివి జరుగుతున్నాయి. ఎందుకంటే చదువు అనేది చదువు అనేది ఒక ఇంటికి వెలుగు లాంటిది. అందులో ఒక్క వ్యక్తి అన్న చదువుకున్న వ్యక్తి ఉంటే ఆ ఇల్లు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నా మెయిన్ మోటో ఇప్పుడు నేను సర్పంచ్ గెలిచిన తర్వాత మెయిన్ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్. నాకు ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేయాలని, ఎందుకంటే చదువుకున్న పిల్లలు ఆ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఖచ్చితంగా మంచి మార్గంలో పోతుంది. చదువుకున్న పిల్లలు లేక కొన్ని ఇండ్లు కొంతవరకు వేరే విధంగా పోతున్నాయి. అటువంటివి కాకుండా ఖచ్చితంగా ఆ ఇల్లు ముందరికి అభివృద్ధి చెందాలంటే చదువుకున్న యువత ఉండాలి. ఆ యువత కూడా చదువుకొని వాళ్ళకంటూ ఒక జాబ్ చేసుకుంటా మిగతా యువత, ధైర్యం ఉన్న యువత రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం చేసి ఇంకా ఊరిని అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోవాలనేది నా ఆలోచన.
సో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి గ్రామంలో చాలా మంది అసంతృప్తిలో అయితే ఉన్నారు. ఓకే, ఇల్లు వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఫేజ్ ఓకే, then రాని వాళ్ళు సెకండ్ ఫేజ్ వస్తుందా, థర్డ్ ఫేజ్ వస్తుందా రావా, వస్తే సెకండ్ ఫేజ్ లో ఎన్ని ఇళ్ళు వస్తాయి అనే విధంగా కొన్ని అసంతృప్తిగా అయితే ఉన్నారు. అసంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మొదటి విడతలో భాగంగా ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు, అది గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళకి అనర్హులుగా ప్రకటించిండ్రు. వాళ్లకు రెండో విడత లేదా మూడో విడతలో అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ మొదటి విడతలో మాత్రం గతంలో ఇల్లు తీసుకున్న వారికి అవకాశం కల్పించింది గవర్నమెంట్. ఇప్పుడు కొంతవరకు ఇండ్లు వచ్చిన ఒక 24 ఇండ్లు క్యాతన్పల్లి గ్రామానికి శాంక్షన్ అయినాయి. అవి కూడా అండర్ వర్కింగ్, అండర్ ప్రోగ్రెస్ నడుస్తుంది. కాకపోతే నెక్స్ట్ రానున్న రోజుల్లో నేను సర్పంచ్ గెలిచిన తర్వాత క్యాతన్పల్లి గ్రామానికి 100 ఇండ్లు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
సో ఆ బాధ్యత మీరు కంపల్సరీ.
100% నేను తీసుకుంటాను. మా ఎమ్మెల్యే మేడం దగ్గర కొట్లాడన్నా నేను తీసుకొని వస్తాను మా ఊరు డెవలప్మెంట్ కోసం. ఇప్పుడు కొంతవరకు ఇండ్లు వచ్చినాయి, 24 హౌసెస్ వచ్చినాయి, అవి అండర్ ప్రోగ్రెస్. మిగతా ఇండ్లు కూడా తెచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను నేను రియాక్ట్ అయ్యి చేస్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటి నుంచి ప్రతి విషయంని నేను నా సొంత బాధ్యత లెక్క తీసుకొని ఇప్పటి వరకు చేసిన. సర్పంచ్గా గెలిచిన తర్వాత ఇంకా బాధ్యత ఎక్కువవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి సమస్యలు లేని ఊరిని తీర్చిదిద్దడమే నా మొదటి లక్ష్యం.
సో ఈరోజు గెలిచిన తర్వాత గ్రామానికి ముఖ్యంగా ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు? ఎటువంటి సమస్యలు కనిపిస్తా ఉన్నాయి మీకు?
ఓకే, ఇప్పుడు ముఖ్యంగా మేము ఈ 2 సంవత్సరాలు వచ్చిన తర్వాత సీసీ రోడ్లనే శాంక్షన్ చేయించినాము. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల అది కొంతవరకు ఆపేసినాము ఎస్సీ కాలనీలో. రిమైనింగ్ ఆ సీసీ రోడ్లు అనేది మేము కంప్లీట్ చేసుకుంటాము, ఆఫ్టర్ కంప్లీట్ చేసేస్తాము.
ఎలక్షన్ కూడా అయిన తర్వాత కంటిన్యూషన్
ఇంకా రిమైనింగ్ వీధి లైట్ల ఇష్యూస్ కొన్ని కొత్త గత గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే బిల్ బకాయిలు పెట్టడం వల్ల కొన్ని వీధి లైట్ల ఇష్యూస్ అనేది ఉంది. ఆ వాళ్ళు కాంట్రాక్టర్ ఉన్నందువల్ల ఇక్కడ ఉన్న లోకల్ జీపీ నుంచి కూడా అవి వీధి లైట్లు అనేది వేయడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దాన్ని మా ఎమ్మెల్యే మేడం దృష్టికి తీసుకెళ్ళినాము. అది కూడా సమస్య సాల్వ్ అవుతుంది, అది క్లియర్ చేస్తాము.
మన సీసీ రోడ్స్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ.
డ్రైనేజ్ వ్యవస్థ అయితే కొంచెం చాలా వరెస్ట్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు యూజీడీ కూడా మేము శాంక్షన్ చేయించినాం, అది కూడా వర్క్ చేస్తాం ఆఫ్టర్ ఎలక్షన్.
సో మిగతా ఇప్పుడు 6 గ్యారెంటీలు అనేది మిగతా వాటితో పాటు ఇవన్నీ
ఖచ్చితంగా ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ప్రకటించింది. అందులో మొదటిది ఏంటంటే 200 యూనిట్ల కరెంటు, అది కూడా ఆల్రెడీ క్యాతన్పల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు ఆ పథకాన్ని జీరో బిల్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి.
అది కాకుండా ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ప్రతి ఒక్క పథకం గవర్నమెంట్ ఏదైతే 6 గ్యారెంటీలు చెప్పిందో ప్రతి ఒక్క పథకం ప్రజలకు అందుతుంది. ముఖ్యంగా క్యాతన్పల్లి గ్రామంలో 80% ఆఫ్ ఫార్మర్స్కి రైతు రుణమాఫీ జరిగింది. ఈ విషయంలో నేను 100% మా కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను చేతులు జోడించి దండం పెట్టాలి. ఎందుకంటే క్యాతన్పల్లి గ్రామంలో 80% వరకు రైతులకు రుణమాఫీ అనేది కంప్లీట్ అయిపోయింది.
సో అంటే ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఎంత మేరకు తీసుకురాగలిగారు గ్రామానికి? యాడింగ్ కావచ్చు, న్యూ కావచ్చు.
గత 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా రాలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే గెలిచినా 1 ఇయర్లో ఈ రేషన్ కార్డు అనేది ప్రాసెస్ తెచ్చింది. ఇప్పటి వరకు ఒక ఇంట్లో ఒక 10 కుటుంబాలు ఉంటే ఒకటే రేషన్ కార్డులు ఉండే, 10 మంది ఉంటే ఒకటే రేషన్ కార్డులు ఉండే పరిస్థితి ఉండే. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో పెళ్ళైన ప్రతి ఒక్కరికి వాళ్ళకి డిఫరెంట్ రేషన్ కార్డులు సపరేట్ చేసుకుంటా ప్రతి ఇంటికి ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పగించింది. కాబట్టి ఈ రేషన్ కార్డు విషయంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను నమస్కారం.
సో మీరు ఆల్రెడీ ఇంతకుముందు యూత్ కాంగ్రెస్లో వర్క్ చేసారు, అధిష్టానంతో మంచి పరిచయాలు అయితే ఉన్నాయి.
అవునవును,
సో వాటిని ఉపయోగించి గ్రామాన్ని సాధ్యమైనంత వరకు అభివృద్ధి పథంలో తీసుకెళ్తారు.
100% 100. ఇప్పుడు ముఖ్యంగా క్యాతన్పల్లి గ్రామ ప్రజలకు నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రతిపక్ష పార్టీకి మొగ్గు చూపితే రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి పథాన్ని మనమే వెనుకడిగేసిన వ్యక్తులం అవుతాము. కాబట్టి అధికార పార్టీ అభ్యర్థి అయిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయిన నేను అనగా శరత్ చంద్రకు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే ఊరికి రావాల్సిన నిధుల కంటే ఎక్కువ నిధులు తెచ్చి ఊరిని అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత నేను తీసుకుంటాను.
సో ఫైనల్గా ఏదైతే డిసెంబర్ 14 ఓటు వేసే ప్రతి ఒక్క క్యాతన్పల్లి ఓటర్కి ఏం చెప్పదలుచుకున్నారు?
డిసెంబర్ 14 క్యాతన్పల్లి గ్రామ ప్రజలు వేసే ఓటు అది మీకు రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తుకు వేసే ఓటు. ఇప్పుడు మీరు కొంతమంది వ్యక్తులు ఎట్లున్నారంటే వేరే విధంగా వేరే రూట్లో పోయి ఆ విధంగా పోయి వేరే బీరో బిర్యానీ అనుకుంటా ఆ రూట్లో పోయి వేరే విధంగా పోతా ఉంది.
ప్రలోభాలకి ఎక్కడ వద్దంట.
అది కాకుండా ఒక చదువుకున్న వ్యక్తికి ఓటేస్తే ఊరు కూడా ప్రశాంతంగా ఉంటుంది, అభివృద్ధి పథంలో నడుస్తుంది. నేను బీటెక్ సివిల్ గ్రాడ్యుయేట్, నేను BTech civil ఎడ్యుకేటెడ్ ఉన్నా.
educated, very educated ఉండి కూడా వచ్చారు.
ఊరిని అభివృద్ధి పథంలో నడిపించడానికి నాకు ఒక్క అవకాశం క్యాతన్పల్లి గ్రామ ప్రజలు కల్పించాలి. మీ ప్రతి ఒక్కరి క్యాతన్పల్లి గ్రామ ప్రజలు చేతులెత్తి మొక్కుతున్నా, దండాలు పెడుతున్నా. దయచేసి మీరు వేసే ఓటు రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు మార్చే ఓటు. మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి నాకు.
సో ఇది ఏదైతే శరత్ చంద్ర గారి మాటల్లో స్థానికంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్లలో, ఆ రెండేళ్లలో గ్రామంలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసినామని చెప్పేసి, అంటే రెండేళ్లలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే రాబోయే 3 సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి అంటే ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు శరత్ చంద్ర గారు అయితే ముందరకు వస్తా ఉన్నారు. So Congress party youth Congress నుంచి అయితే వస్తా ఉన్నారు కాబట్టి అదేవిధంగా స్థానికుడు స్థానం గ్రామంలో ఉన్న సమస్యల పట్ల పూర్తి అవగాహన అయితే ఉంది కాబట్టి సో ప్రతి సమస్యను సో పరిష్కారం కోసం అధిష్టానంతో మాట్లాడి అధికార పార్టీ మద్దతు కూడా ఉంది కాబట్టి సో ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అదే పార్టీ వ్యక్తులను గెలిపించుకోవడం వలన సో అభివృద్ధి అనేది ఇంకా రేపు ఫండింగ్ విషయంలో, నిధుల విషయంలో ఏ ఇందిరమ్మ ఇల్లు దాదాపు సెకండ్ విడతలో 100 ఇండ్లు కూడా తీసుకొస్తా అని చెప్పేసి ఆ పూర్తి బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పేసి కూడా వారు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి డిసెంబర్ 14 తారీఖు రోజు క్యాతన్పల్లి నుంచి ఓటు వేసే ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేశారు. ఒక యువకునిగా ముందరకు వస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఒక వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా రాజకీయాల్లో నా గ్రామాన్ని ఒక అభివృద్ధి చేసుకోవాలి. అదేవిధంగా ఆయనకు తోడు ఇప్పుడు సీఎం కాన్స్టిట్యున్సీ అతి సమీపంలో ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అదేవిధంగా స్థానికంగా నారాయణపేటలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంటే అధికార పార్టీకి వ్యక్తులకు అధికారం ఇచ్చినప్పుడే ఇంకా దానికి ఫండింగ్ విషయంలో ఇప్పుడు 100 ఇండ్లు అంటున్నాడు, ఇంకా కుదిరితే ఇంకొక 20 ఇండ్లు ఎక్కువ కూడా కొట్లాడి తీసుకురాగల శక్తి సామర్థ్యం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ వీటన్నిటిని ఆలోచన చేసుకొని డిసెంబర్ 14 తారీఖు రోజు సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి మనం అధికారం ఇచ్చినప్పుడే గ్రామం ఇంకా ముందరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వీటన్నిటిని ఆలోచన చేసుకొని ఏదో ప్రలోభాలకు, ఏదో మాయమాటలకు, మత్తెక్కిచ్చే మందుకు దూరంగా ఉండి సరైన వ్యక్తిని, సమర్థవంతమైన యువకుని మీరు ఎన్నుకున్నప్పుడే గ్రామం ఇంకా ముందరికి వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన ఓటుని శరత్ చంద్ర కేసి గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను.